Welcome back my channel Naresh Chitti Daily Vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తుంది. ఈ శ్రావణ మాసాలు స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే అందరికీ చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నవి. చాలా జలుబు, దగ్గు, జ్వరం అని ఎన్నో. అసలు హాస్పిటల్స్కి వెళ్తే హాస్పిటల్ అయితే సెవెంటీ ఎయిటీ నంబర్ వరకు కూడా టోకెన్స్ ఇస్తున్నారు. అసలు నేను ఎప్పుడు చూడలే ఇంతగానం టోకెన్ నంబరు. హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి ఈ శ్రావణ మాసంలో. చాలా మందికి అయితే ఇట్లానే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయంట. ఈ వాతావరణం వల్లనో ఏందో కానీ చాలా మంది సఫర్ అవుతున్నారు. నేను కూడా వన్ మంత్ నుంచి మా ఇంట్లో కూడా ఒకరి తర్వాత ఒకరికి ఒకటే హెల్త్ ఇష్యూస్ వస్తున్నవి. హాస్పిటల్స్కి తిరగడానికి అవుతుంది మాకు కూడా. అసలు ఇవాళ కూడా హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్ నుంచి ఇంకా ఈ మార్కెట్ కూడా అవుతుంది, మార్కెట్కి వెళ్దామని అయితే హాస్పిటల్ నుంచి మార్కెట్కి అయితే వెళ్తున్నాం. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, హాస్పిటల్ చిన్నగానే ఉంటుంది కానీ ఇక్కడ చాలా బాగా చూస్తారు సారు. మేము చాలా పెద్ద హాస్పిటల్స్కి కూడా వెళ్ళినాం. ఇంకా అక్కడ తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. ఒకసారి ఇక్కడ కూడా వస్తాం. ఇప్పుడు నార్మల్గానే ఉంది, చూయించుకుందాం అని అయితే వచ్చినాం. ఇంక ఇక్కడ హాస్పిటల్కి చూయించుకొని మెడిసిన్ ఇంకా తీసుకొని ఇంకా ఈరోజు మార్కెట్ అవుతుంది. ఇంకా మార్కెట్ కూడా వేసుకొని వెళ్దాం. ఇంట్లో అసలు సరుకులు అన్నీ నిండుకున్నవి. ఇంకా సరుకులు అయితే తీసుకురావడానికి ఏం వెళ్తలే, కాకపోతే కూరగాయలు ఒకటి తీసుకుందాం అని అయితే వచ్చినాము. కూరగాయలు చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నావో, చూస్తుంటే అన్ని తీసుకోవాలి అనిపిస్తుంది. ఇంకా నాకు నచ్చినవి కొన్ని కూరగాయలు మేము వాడుకునేవి క్యారెట్, బీట్రూట్, ఇంకా కొన్ని కూరగాయలు అయితే ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ మార్కెట్ కూడా వర్షం సన్నం పడుతుంది. మార్కెట్ కూడా బంద్ అయిపోతుందా ఏంది, వర్షం ఎక్కువ వస్తుందా ఏందని భయం భయంతో ఫాస్ట్గా అయితే తీసుకుంటున్నాము. నేను మా అత్త కూతురు ఇద్దరం అయితే మార్కెట్ వచ్చినాము. ఇంకా ఆమె పాప వీడియో తీస్తుంది, నేనైతే మార్కెట్ చేసుకుంటున్నా పాపను ఎత్తుకొని. మా పాప అయితే ఒక దగ్గర ఉండలేదు. నేను ప్రతి వీడియోలో చెప్తాను పాప సతాయిస్తూ ఉంటుందని. పాప అసలు ఒక దగ్గర ఉండట్లేదు, కిందికి దిగిపోతాను ఒకటే దిగుతూ ఉంది. అట్లే బలవంతంగా పట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కూరగాయలు అయితే తీసుకుంటున్నాను. వర్షం కూడా స్టార్ట్ అయ్యేట్లాకుంది. ఈ మంత్లో వర్షాలు కూడా చాలానే పడుతున్నాయి. అసలు ఒక్క రోజు కూడా ఒక్క పూట కూడా అసలు ఎండ అనేదే లేదు. ఎండ వెళ్తే కూడా కొంచెం ఎండలలో ఉంటే హెల్త్ ఇష్యూస్ అయితే తగ్గుతాయి కదా. ఎండ అయితే అస్సలు వెళ్ళట్లేదు, నాన్ స్టాప్గా సన్నం వర్షం పడుతూనే ఉంది. చాలా ఇబ్బంది అనిపిస్తుంది ఎండ వెళ్ళకపో పోయేసరికి. ఇంకా మా పాప అయితే ఆ వీడియో అన్నీ షూట్ చేస్తుంది. వీడియో షూట్ చెయ్యి, వ్లాగ్స్ ఏం లేవు పెట్టడానికి, చాలా రోజుల నుంచి ఇంకా మనం బయటికి కూడా వెళ్తలేము అని చెప్తే మా పాప అయితే వ్లాగ్ షూట్ చేస్తుంది. ప్రతీది కనిపించిందల్లా ప్రతీది నీట్గా మంచిగా వీడియో అయితే తీస్తుంది. నాకు ఒక కెమెరా మ్యాన్ లాగా అయితే వర్క్ చేస్తుంది, మంచిగా అనిపించింది. ఇంకా నేనైతే అవన్నీ కొంచెం కొన్ని కూరగాయలు తీసుకుని ఇంకొన్ని ఇంకా ముందుకు వెళ్ళినాక తీసుకుందాం సర్లే అని ఇక్కడ పానీపూరి అయితే తినడానికి వచ్చినాం. ఇక్కడ పానీపూరి అయితే పర్సనల్గా నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా పానీపూరి తినేది కూడా వీడియో తీస్తున్నా అని చెప్పి ఆమె అన్నీ చూపిస్తూ ఉంది, ఆనియన్స్ వేసిండ్రు అది ఇది అని. ఇంకా పాపకైతే పానీపూరి తినిపించుకొని ఇంక ఇక్కడ దేవుడికైతే ఫ్లవర్స్ ఇంకా లెమన్ కూడా తీసుకున్నాము. ఇంట్లో లెమన్ అయితే ఖచ్చితంగా ఉంటుందని మీకు ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను కదా. ఇంకా లెమన్ ఇంకా పువ్వులు తీసుకొని ఇంకా ముందుకైతే వచ్చినాక టమాటో కూడా తీసుకుంటున్నాం. కూరగాయలు అయితే బీభత్సంగా రేట్లు అయితే ఉన్నవండి. ఫిఫ్టీ రూపీస్కి కేజీ అంట టమాటా. ఇంకా టమాటాలు ఇంకొన్ని కూరగాయలు తీసుకున్నాక లేడీస్ కార్నర్కి అయితే వచ్చాను. ఇంకా పెట్టుకోవడానికి కొన్ని స్టిక్కర్స్ అవన్నీ అయిపోయినవి తీసుకుందామని స్టిక్కర్స్ లిప్ బామ్ ఇంకా అట్లా కొన్ని ఇక్కడ లేడీస్ కార్నర్లో చిన్నగా షాపింగ్ అయితే చేసినాను. షాపింగ్ చేసినాక మళ్ళీ ఇంకొన్ని కూరగాయలు అయితే తీసుకుందామని ముందుకు వస్తే ఇంక ఇక్కడైతే మక్కలు కనిపించినవి. ఇంకా చాలామంది మక్క వడలు వేస్తున్నాం, మక్క పకోడీ వేస్తున్నాం బాగుంది అని అయితే చెప్తున్నారు కదా వీడియోస్లల్లో. నాకు అవి ఇట్లా చూస్తే క్రేవింగ్స్ వచ్చి ఇంకా నేను కొన్ని మక్కలు కూడా తీసుకున్నాము. అవి కూడా రేటుగా రేటు ఉన్నవి. అయితే ఈ మధ్యన హెల్త్ ఇష్యూ వచ్చినప్పటి నుంచి ఏదైనా స్పైసీగా కారంగా వెరైటీగా తినాలి తినాలనిపిస్తుంది. ఇక్కడైతే పొడుగు వంకాయలు కనిపించినవి. దీని నుంచి అయితే చాలా రకాల వంటలు అయితే వస్తున్నవి నాకు రీసెంట్గా ఫోన్లో వీడియోస్ చేస్తూ.